A seven news Andhra Nuzvid న్యాయవాదుల సంఘం తరపున విజ్ఞప్తి. నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలన్న డిమాండ్కు ప్రజలు కట్టుబడి ఉన్నారు. ప్రజల కోరికను మన్నించి ఎన్నికల సమయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినారు. ఇచ్చిన హామీని నెరవేర్చాలని కొన్ని సంఘాలు, న్యాయవాదులమైన మేము కొన్ని ఆందోళన కార్యక్రమాలు చేశాము. నిరసన దీక్ష అనంతరం పూర్వ విభజన కమిటీ చైర్మన్ గారిని కలిసి వివరణ తెలిపేందుకు స్థానిక మంత్రి గారు సూచనలతో రేపు అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదో తేదీ సంబంధిత పూర్వ విభజన సంఘం తరపున కలిసి వచ్చేవారితో వెళ్ళటం జరుగుతుంది. అక్కడి పరిణామాల అనంతరం న్యాయవాదుల సంఘం ప్రణాళికలను ప్రజలకు తెలిపి వారి సహకారంతో నూజివీడు న్యాయవాదుల సంఘం ముందుకు వెళ్లాలని భావించింది. కనుక రేపు జరిగే పరిణామాల అనంతరం న్యాయవాదుల ప్రణాళికను గుర్తించి అందరి సలహాలతో భవిష్యత్ కార్యాచరణకు నిర్ణయించే దిశగా అందరూ ఆలోచన చేయాలని కోరుతున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి.